పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని 462 సర్వే నంబర్లోని 2 ఎకరాల 16 గుంటల భూమిలో మొత్తం 38 గుంటలలో 17 గుంటలలో అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి కమర్షియల్ బీట్లో అక్రమంగా షెడ్లను నిర్మించారని, అలాగే ఫ్యూజన్ ఇంటర్నేషనల్ స్కూల్ వారు 17 గుంటలలో అక్రమంగా నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేశామని అమీన్పూర్ తహసిల్దార్ రాధా తెలిపారు. ఈ కూల్చివేతలు నిత్యం ఉంటాయని, బఫర్ జోన్, ఎఫ్డీఎల్ ల్యాండ్లలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను ఖచ్చితంగా కూల్చివేస్తామని హెచ్చరించారు. ఈ కూల్చివేతలతో ప్రభుత్వ రెవెన్యూ అధికారులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని 461 సర్వే నంబరు ఈ భూమి అమీన్పూర్ వాసులది, ఒడ్ల వీరాచారి కుటుంబానికి సంబంధించిన 461 సర్వే నంబరు, పట్టా సర్వే నంబరు. ఈ భూమిని గతంలో హైదరాబాద్ వాస్తవ్యులు వాళ్ళకు అమ్ముకోవడం జరిగింది పట్టాదారులు.
కొంచెం లోగో పైకి లేపు. లోపలికి పోయింది, బయటికి.
అదే భూమిని గత 7 సంవత్సరాల క్రితము నేను కొనుగోలు చేయడం జరిగింది. నేను కొనుగోలు చేసేటప్పటికే దీనికి గతంలో ఉన్నటువంటి పట్టాదారులు ఎవరైతే ఒడ్ల వీరచారి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర పర్చేజ్ చేసిరో వాళ్ళు 2015లో ఏడీ సర్వే పెట్టుకోవడం జరిగింది.
హైదరాబాద్ కూడా దీన్ని పర్యవేక్షణ చేస్తున్నారు.
మేడం, ఇందాక ఫ్యూజన్ స్కూల్ వాళ్ళు
తెలిసింది. మేము నోటీసులు చాలా మందికి ఇచ్చాము దీంట్లో. బట్ ఈ కమర్షియల్ బిట్స్ అన్ని కూడా ఇప్పుడు ఇక్కడ పాండురంగారెడ్డి గారు అని ఒక చైర్మన్ గారు ఉన్నారు. వాళ్ళ ఉన్నట్టు ఇక్కడికి వచ్చిన తర్వాతకే తెలిసింది మాకు.
ఈ కూల్చివేతలు ఇంకా ఫ్యూచర్లో
అంటే ఇవి డైలీ ఉంటాయి. అంటే మాకు ఎక్కడైతే అంటే ఇది అమీన్పూర్ ఎట్లా ఉందంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువగా ఉండడం వల్ల డైలీ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. మేము రొటీన్ బేసిస్గా అన్ని తీస్తున్నాము. కానీ ఎక్కడైతే కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో, పట్ట ల్యాండ్కి గవర్నమెంట్ ల్యాండ్కి మధ్య డిస్ప్యూట్స్ వస్తున్నాయో అక్కడ కొంచెం సర్వే చేసిన తర్వాతకే తీయాల్సి రావడం జరుగుతుంది. ఇది రొటీన్ వర్క్.
అంటే ఈ బఫర్ జోన్, ఎఫ్టీఎల్ అట్లాంటి వాటి మీద అక్రమ నిర్మాణాలు వాటి మీద ఏమైనా చర్యలు?
అవి ఐడెంటిఫై చేసినాము. ఇరిగేషన్ అధికారులు కూడా వాటిని ఐడెంటిఫై చేస్తున్నారు. వాటి మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి. మేము ఎస్పెషల్లీ గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా డైలీ డిమాలిషన్ జరుగుతాయి. ఈ మధ్యకాలంలో మనము ఈ హైదరాబాద్లో ఎక్కువ, అమీన్పూర్లో ఎక్కువ అక్రమ నిర్మాణాలు ఉన్నాయి కాబట్టి మనము ఒక్కొక్కటి నోటీస్ ఇచ్చి తీసేయడం జరుగుతుంది.
మేడం, ఇట్టి భూమికి ఒక నిమిషం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.